హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 29వ తేదీ సెప్టెంబర్ నెల 2025 అండి. మరి ఈరోజు అయితే వీక్లో అయితే ఫస్ట్ ఏంటంటే సోమవారం అండి. ఈరోజు అయితే మరి గత వారంలో అయితే 21,000 అయితే సూపర్ టాప్ అయితే నిలవడం జరిగింది. అయితే ఒకరోజు మాత్రమే సూపర్ టాప్ 21,000 ఉండడం జరిగిందండి. నెక్స్ట్ రోజు 19,000 ఆ విధంగా వెళ్ళి మరి 16, 17 అయితే వెళ్ళడం జరిగింది గత వారం మొత్తం. మరి అదేవిధంగా ఈ వారంలో ఏమైనా ఈరోజు రేట్ పెరిగిందంటే లేదండి, యథావిధిగా మా శనివారం శుక్రవారం ఏ విధంగా వెళ్ళాయో అదేవిధంగా అయితే వెళ్ళడం జరిగింది. వాటి వివరాలు అయితే లేట్ లేకుండా అయితే చూద్దామండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా రేటు వెళ్ళాయి, ఏంటి స్టాక్ ఎంత వచ్చింది చూద్దాం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి వచ్చేసి 260 టన్నుల దాకా అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు అనంతపురం మార్కెట్కి 260 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం జరిగింది. స్టాక్ తగ్గి వచ్చినప్పుడు కూడా రేట్లు అయితే పెరగలేదండి, రేట్లు అయితే తక్కువగానే వెళ్ళడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి మొదలైందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ 8,000 నుంచి అయితే మొదలైంది. మరి మధ్యస్థంగా ఎక్కువగా ఏ విధంగా వెళ్ళాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో అంటే ఎక్కువగా 11,000 నుంచి 13, 14,000 దాకా అయితే ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగిందండి. అది కూడా క్వాలిటీ ఉంటే మాత్రం 11 నుంచి 14 దాకా ఎక్కువగా ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు తక్కువ వచ్చినప్పుడు కూడా అంటే ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 16,000 రూపాయలు మాత్రమే చీనికాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనికాయలు 16,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది.